నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు అండి, మా తెనాలి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ కార్డ్స్ అండి, టేకు మంచాలు, టేకు ఫర్నిచర్ గురించి చెప్పబోతున్నాను. అందరికీ ఒకటి ఉండిద్దండి, మంచాలు కానీ పరుపులు, సోఫాలు కానీ డైనింగ్ టేబుల్స్ కానీ అన్నీ టేకు వాటితో చేయించుకుంటే బాగుంటుంది అనే ఫీలింగ్ ఉండిద్దండి. కానీ మీ సొంతంగా తయారు చేయించుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది, బయట షాపులోకి వెళ్ళి కొంటే 30,000కే వచ్చేస్తుంది. మీకు డౌట్ వస్తుంది, ఇది అసలు టేకు మంచమేనా కాదా, మనం చేయించుకుంటే 1,00,000 అవుతుంది, ఇక్కడ 30,000కి ఎలా వస్తుంది, దానికి వివరణ ఇస్తానండి ఎందుకు వస్తుంది అనేది. అట్లాగే అసలు టేకీయే కొనాలా వేరే కూడా వాడచ్చా, అదొకటి చెప్తానండి. ఇంకొకటి మూడోది, అసలు ఫర్నిచర్ తయారీ ఎవరు చేయించుకోవాలి, ఈ మూడు పాయింట్లు చెప్తానండి ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ టేక్ ఫర్నిచర్ ఎవరు తయారు చేయించుకోవాలనే దానికి ముందు చెప్తానండి. మీ దగ్గర డబ్బులు బాగా ఉండి, టైము చాలా ఉండి, మంచి మోడల్స్ డిజైన్ ఏదో మీ దగ్గర నాలెడ్జ్ ఉండి, మంచి వర్కర్ ఉండి, అవన్నీ ఈ ఫీచర్స్ అన్నీ ఉంటే మీ దగ్గర మీరు తయారు చేయించుకోవడం కరెక్ట్ అండి. అట్లా కాకుండా వీటిలో ఏ ఒక్కటి లేకపోయినా సరే మీరు తయారు చేయించుకున్న వస్తువు సపోజ్ మోడల్ మీ దగ్గర సరైనది లేదు, బాగోదు. అట్లాగే సరైన వర్కర్ లేడు, బాగోదు. అట్లాగే మీకు టైం లేదు, వేస్ట్ అయిపోయింది. ఈ 5 ఫీచర్స్ ఉంటే మీరు తయారు చేయించుకోండి. ఈ 5 ఫీచర్స్ లేక కనుక మీ దగ్గర లేకపోతే కనుక కొనుక్కోవటం బెస్ట్ అండి, ఫస్ట్ పాయింట్. రెండోది, టేకే కొనుక్కోవాలా వేరే కూడా చేయించుకోవచ్చా అనేది చెప్తాను. ఇప్పుడు 1 lakh మంచం అని చెప్పా కదండి, తయారు చేయించుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది. కొంటే ఎంత అవుతుంది అంటే 30,000కే మంచం వచ్చేస్తుంది. టేక్ మొత్తం టేకులోనే అనేది, సగం టేక్ అయితే ఇంకా 20,000కి వచ్చేస్తుంది. హాఫ్ టేకులు కూడా వస్తున్నాయి ఇప్పుడు, 20,000కి వచ్చేస్తుంది. ఎందుకు వస్తుంది ఈ వేరియేషన్ అనేది చెప్తానండి. ఇప్పుడు ఫుల్ టేక్ మంచం అనుకోండి, తల దగ్గర ఒక కనీసం 40 అంగుళాలు ఉండిద్దండి హైటు. అంటే దాదాపుగా 3.5 అడుగులు 4 అడుగులు కర్ర కావాలి హైటు, 6 అడుగులు వెడల్పు. మనం ఏం చేస్తామంటే రెడీమేడ్గా మంచాలు తయారు చేసేవాళ్ళు 6 అంగుళాలు 7 అంగుళాలు చెక్కలు అమ్ముతారండి, రెడీమేడ్గా దొరుకుతాయి. ఎందుకు దొరుకుతాయి అంటే తలుపుల్లోకి వీటిలోకి కట్ చేయంగా పీసులు వస్తాయన్నమాట. ఆ పీసులు ఏం చేస్తారంటే 6-7 ముక్కలు జాయింట్ కొట్టేస్తారు. అలాగే సైడ్ పట్టి ఉందనుకోండి, సైడ్ పట్టి ఒక్కొక్కళ్ళు మనం తయారు సొంతంగా కొనుక్కునే వాళ్ళు 24 అంగుళాల కర్రలు, 18 అంగుళాల కర్రలు జాయింట్ వేసుకుంటారు. అదే వీళ్ళు అనుకోండి 7 అంగుళాలు 9 అంగుళాల పీసులు 2 పీసులు 3 పీసులు జాయింట్ వేసుకుంటారు. మొత్తం ముక్కలు ఫస్ట్ అక్కడ కర్ర బాగా తగ్గిపోతుందండి. మీరు పెద్ద పెద్ద చెక్కలు కొంటే 6,000 అయ్యే కర్ర ఇలా పీసులు వెళ్ళ కొనటం వల్ల అడుగు 1,500కి అయిపోద్ది. 4 వంతులు చెక్క కర్ర రేటు తగ్గిపోతుంది, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మీరు టేకు చేయించుకోవాలంటే ఆ వర్కర్ని పెడతారు. అతను ఆ మంచం తయారు చేయడానికి వారం రోజుల పాటు ఒక అసిస్టెంటు ఒక మేస్త్రి వచ్చి ఒకరోజు చిత్రిక పట్టుకుంటారు, ఒకరోజు డిజైన్ చెక్కుతారు, రకరకాలుగా చేసుకుంటూ ఉండి ఆ కూలే 20,000 అయిపోయింది. మీకు 20,000 30,000 రూపాయలు కూలే అయిపోయింది. ఆ తర్వాత దానికి రా మెటీరియల్ బొందులు కావాలి, మేకులు కావాలి, ఫెవికాలు కావాలి, ఎరాళ్ళు కావాలి అని టైం పట్టింది. అట్లా మీకు వారం 10 రోజులు ఆ మంచానికి సరిపోయింది. ఇవన్నీ అయిపోయేసరికి మీకు అన్ని కాస్ట్ పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మీరు వెళ్ళి ఒక మేకులో యాంగ్ దానికోసం మీరు వెళ్ళి తీసుకురావాలి కదా, తీసుకొచ్చేసరికి ఒక పూట పోయింది. ఆ పూటల్లో మేస్త్రి ఖాళీగానే ఉంటాడు, వాళ్ళు డబ్బులు అయిపోతూ ఉంటాయి. అక్కడ మీకు వేస్టేజ్ అయిపోతుంది. అలాగే కర్ర కూడా కొనేటప్పుడు కూడా పెద్ద పెద్ద ఎప్పుడైతే మీరు కొంటారో దాంట్లో పీసులు కటింగ్ అయిపోయేసరికి అక్కడ కూడా రా మెటీరియల్లో కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అలాగే పాలిష్ ఇదంతా చేసిన తర్వాత పాలిష్ మీకు ప్రతి రకం అన్ని మీకు ఆ లీటర్ కావాలి సపోజ్ పాలిష్ 2 లీటర్లు తెప్పిస్తారు. అవన్నీ చేసి దానికి పేపర్ కొట్టి ఇవన్నీ చేసేసరికి మీకు దానికి పాలిష్ మీరు పాలిష్ మంచానికి వేయించాలంటే 20,000 రూపాయలు అయింది. ఇక్కడ టేక్ రెడీమేడ్ చేసేవాళ్ళు ఒకళ్ళు చెక్కుడు పని పెడతారు, ఒకళ్ళు మంచం దిగేస్తారు, ఒకళ్ళు పాలిష్ పని పెడతారు. ఎవరి వర్క్ వాళ్ళే, అందరికి పీస్ వర్క్ ఉండిద్ది. అందువల్ల ఇక్కడ 10,000 రూపాయలతో మొత్తం లేబర్ వర్క్తో అయిపోయేది మీకు 40,000 అవుతుంది. రా మెటీరియల్ ఇక్కడ 15,000 రూపాయలు అయ్యే రా మెటీరియల్ మీకు 50,000 అవుతుంది. ఇట్లా తేడా వస్తూ ఉండిద్ది అనమాట. అందువల్ల మంచం కావాలనుకుంటే రెడీమేడ్ మంచం కొనుక్కోండి, బెస్టే. అయితే మీరు తయారు చేయించుకున్నంత 100% అనుకోండి, ఇది 80% ఉండిద్ది. అంత ఘోరంగా అయితే ఏం ఉండదు. అందుకని కొనుక్కోవటమే ఫస్ట్ చెప్పా కదండి, మీకు 5 కనుక ఉంటే తయారు చేయించుకోండి, మీరు అట్లా 5 లేకపోతే కొనుక్కోవటం కరెక్ట్. అలాగే ఫుల్ టేక్ కాకుండా హాఫ్ టేక్ వస్తున్నాయి, అంటే వెనకమాల ప్లేవుడ్ ఉండి ముందు పక్క వరకే కర్ర టేకు అతికిస్తారనమాట. అవి అనుకోండి 15,000 20,000కి వస్తాయి. అంటే సగం ప్లేవుడ్ సగం టేకు కాబట్టి సగానికి సగం తగ్గిపోయింది. అలా కూడా వస్తాయి. కొంతమంది వాటిని టేకు మంచాల కింద కూడా అమ్మేస్తున్నారు. అది మీరు చూసుకొని కొనుక్కోవాలి. ఆ షాపుని బట్టి మీ దగ్గర మీ ఊర్లో ఉన్న పొజిషన్ బట్టి కొనుక్కోండి. అలాగే ఇంకొకటి ప్లేవుడ్ మంచాలు, నీవుడ్ మంచాలు, ఇలాంటి మంచాలు ఇప్పుడు లేటెస్ట్గా చాలా వస్తున్నాయండి. అవి కూడా అండి బాక్స్ మంచాలు అయితే కనుక మీకు కదలకుండా ఉండిద్ది, మీకు ఏదైనా బాగానే ఉండిద్దండి. అలాగే ఐరన్ వస్తున్నాయి మంచాలు, అవి కూడా ఫుల్ స్టాండర్డ్. మనం డబ్బులు పెట్టలేము, 10,000 15,000లో మంచం గట్టిగా కావాలనుకున్నప్పుడు ఐరన్ మంచాలనే తీసుకోవచ్చు అనమాట. అందుకని ఈ వేరియేషన్స్ వల్ల మీకు కొనుక్కున్నప్పుడు తక్కువకు వస్తున్నాయి, తయారు చేయించుకుంటే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇది ఒకటి గమనించి మీరు ఎలా కావాలంటే అలా ఫ్యూచర్లో చేసుకుంటారని కోరుకుంటున్నాను.